నమస్తే, welcome to 3ttv news.
Devarakadra మండలం లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాలలో శుక్రవారం జూనియర్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నోబెల్ అవార్డు గ్రహీత సివి రామన్ చిత్రపటానికి ఉపాధ్యాయులు, విద్యార్థులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పాఠశాల హెచ్ఎం ఎస్ కల్పన అధ్యక్షతన జరిగిన సైన్స్ దినోత్సవ వేడుకల్లో జూనియర్ రెడ్ క్రాస్ సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్ మాట్లాడుతూ సైన్స్కు మన జీవితంతో విడదీయరాని సంబంధం ఉందని అన్నారు. మనం అనుభవిస్తున్న అన్ని రకాల సౌలభ్యాలు, సౌకర్యాలు సైన్స్ వల్లనేనని గుర్తు చేశారు. విజ్ఞాన శాస్త్ర అభివృద్ధికి కృషి చేసిన శాస్త్రవేత్తలకు రుణపడి ఉన్నామన్నారు. విద్యార్థులు విద్యార్థి దశ నుంచి శాస్త్రీయ వైఖరిని పెంపొందించుకోవాలని కోరారు. హెచ్ఎంఎస్ కల్పన మాట్లాడుతూ భౌతిక శాస్త్రవేత్త సివి రామన్ గొప్పతనం, సైన్స్ ప్రాధాన్యతలపై విద్యార్థులకు వివరించారు. నిజ జీవితంలో రక్తదాన ఆవశ్యకత, సైన్స్ ప్రాముఖ్యత గురించి విద్యార్థులు చేసిన నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా నృత్యం చేసిన విద్యార్థినులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎంఎస్ కల్పన, ఉపాధ్యాయులు అశ్విని చంద్రశేఖర్, విజయలక్ష్మి, నాగేశ్వరరెడ్డి, విద్యా వాలంటీర్ ఎం వెంకట్రాములు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా. పరిసరాల పరిశుభ్రత మర్చిపోయినాం, దోమకాటులతో మనం రోగులయ్యినాం. పరిసరాల పరిశుభ్రత మర్చిపోయినాం, ఇంటి చెత్త ఈదిలేసి దోమలకే పురుడు పోసి డెంగి వ్యాధి సోకి మనం ఆసుపత్రి పాలైతే పేషెంట్కి ప్లేట్లెట్స్ ఎక్కించాలంటారు, అవి లేకపోతే మన బంధువు బతకడంటారు. రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా. రవాణా సౌకర్యాలు అధికమయ్యినాయి, వాహనాలు అదుపు తప్పి ఏరులు పారాయి. బైకు అదుపు తప్పిన ఏ వ్యాధి నీకు సోకిన ఈటి నెక్కి ఆసుపత్రి చేరుకుంటే ఖచ్చితంగా రక్తం ఎక్కించాలంటారు. రక్తం లేకపోతే గండం గట్టెక్కదంటారు. రక్తదాన అవసరాలు తెలుసుకుందమా, రక్తం దానమిచ్చి తోటి వారిని ఆదుకుందమా. అన్నో ఓరన్నో, ఆ దిగులెందుకు రన్నో, ఇది కొనుక్కుంటే దొరికేటి వస్తువు కాదు. రక్తం దానమిచ్చినంతలోన నష్టం రాదు. ఇది కొనుక్కుంటే దొరికేటి వస్తువు కాదు. రక్తం దానమిచ్చినంతలోన నష్టం రాదు. కుదురుగా ఆరోగ్యం ఉండి సరిపడగా బరువుంటే 5 లీటర్ల రక్తం ఒంట్లో ఉంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది. మనం దానమిస్తే మరో ప్రాణి దక్కుతుంటది.